జాబ్ వీసాల మీద వెళ్ళిన వాళ్ళ పిల్లలకు సిటిజన్షిప్ రాదు అంటే ఇంకా మన వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి ఆ, అమెరికా వైపు ఆరాటపడడానికి ఇంకా రీజన్స్ ఏముంటాయి అంటే అంత ఎగ్జైటింగ్ అనిపించే అంశం ఏముంటుంది సో దీనివల్ల యుఎస్ వెళ్ళాలని అనుకునే వాళ్ళు తగ్గే అవకాశం ఉంటుందా లేదా అక్కడ ఉన్- ఇక అక్కడ ఉండి ఏం లాభం అని వెనక్కి వచ్చే వాళ్ళు పెరుగుతారా
చాలా చాలా తగ్గుతుంది బేసికలీ సో అంటే ఆ, అంటే రైట్ నా అంటే
ఓకే అంటే ఆన్సైట్ ఆపర్చునిటీ వచ్చి కొంతకాలం జాబ్ చేసుకుంటారు డబ్బులు వస్తాయి వాటితో వెనక్కి రావాలి అనుకోవడమే తప్ప ఇంకా అక్కడ ఉండటం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటుంది వాళ్ళ పిల్లలు సిటిజన్స్ కారు
పిల్లలు కారు బేసికలీ అంటే సి ఒకప్పుడు కూడా ఇంటెన్షన్ ఏంటంటే వెళ్ళాలి అక్కడ డబ్బులు సంపాదించుకోవాలి రావాలని ఇంటెన్షన్ వెళ్తారు అందరు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత స్టక్ అయిపోతారు బేసికలీ సో ఆ ఫెసిలిటీస్ ఆ సొఫిస్టికేషన్స్ అవన్నీ అంటే అన్నీ ఈజీగా ఉంటాయి బేసికల్గా సో అదర్ దాన్ మనది మనం తప్పు చేసుకోవడం తప్పించి మిగతా అన్నీ you get everything easily so ఆ బేసిస్ మీద వెళ్తారు ఆ, ఇంకా అక్కడే అట్రాక్ట్ అయిపోతారు అక్కడే ఉండిపోతారు బేసికల్గా so that's how the people are staying there so ఇప్పుడు ఆలోచించుకునే దానికి he is giving that opportunity to think Trump is giving an opportunity to think about all these things so మెయిన్గా ఎవరైతే ఆలోచిస్తున్నారో మా పిల్లలు కూడా మేము మాకు ఇది హెచ్ వన్ గ్రీన్ కార్డ్ రాకుండా కానీ మా పిల్లలు ఇక్కడ సిటిజన్షిప్ వచ్చి వాళ్ళ ద్వారా వస్తాం అనుకుంటే they are the people they can think ఆలోచించేసేసి they take a decision వాళ్ళ పిల్లల్ని అక్కడ పెంచాలా పెంచినా కానీ మళ్ళీ they want to come back here ఎందుకంటే అక్కడికి వెళ్తే వాళ్ళు అటు నా ఘాటుగా నా ఈ దానికి అయిపోతారు బేసికల్లీ ఎందుకంటే వాళ్ళకు అటు అడ్జస్ట్ కాలేరు ఇక్కడ అడ్జస్ట్ కాలేరు సో వాళ్ళు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఒకటే వాళ్ళు పిల్లలు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత maximum fifth grade fourth grade వచ్చిన తర్వాత they have to come back so ఎందుకంటే అక్కడ వాళ్ళు టెన్త్ గ్రేడ్ వరకు ఉన్నారనుకోండి సో వాళ్ళు ఇండియాకి రాలేరు అడ్జస్ట్ చేయలేరు చాలా అంటే చాలా మన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఉండగలుగుతారు ఎనీ ఏజ్లో కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండడం అనేది చాలా కష్టం it's very very difficult నేను చూస్తున్నాను కదా నేను వచ్చినప్పుడు నేను పిల్లలు మా అబ్బాయి ఎంత fourth fifth grade fourth grade complete అయింది పెద్దోడు sixth grade seventh grade complete అయింది మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలా మంది ట్రై చేశారు సో వాళ్ళు కొద్దిగా లేట్ ఏజ్లో వచ్చారు but they were able to stay only one year one and half year two years తర్వాత వెళ్ళిపోయారు అండ్ మెయిన్గా వాళ్ళ పిల్లల ద్వారానే సో ఈ ప్రాబ్లం వస్తుంది వాళ్ళకు డెఫినెట్గా ఈ ప్రాబ్లంతోనే వాళ్ళు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అవుతుంది సో అందుకని కంపల్సరీ
right okay రైట్ okay కల్చరల్ షాక్ ఒకవేళ ఓకే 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 సో వీళ్ళు ఉద్యోగాలు వీసా ఎక్స్టెండ్ అవుతుంటే ఎంతకాలమైనా ఉండొచ్చు కానీ పిల్లలు ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ స్టూడెంట్ వీసా జాబ్ వీసా ఇట్లానే వెళ్ళాల్సి ఉంటుంది రైట్
వాళ్ళు అప్లై చేసి సేమ్ మనలాగా అయిపోతారు సో వాళ్ళకు డిగ్రీ చేయాలన్నా కానీ they have to apply for F one job రావాలన్నా మళ్ళీ హెచ్ వన్ చేయాలి అన్నీ ఇవే ప్రాబ్లమ్స్ అవుతాయి అంటే వాళ్ళతో చదివి మళ్ళీ ఇవన్నీ ఈ ప్రాసెస్ వెళ్ళాలంటే it's a big nightmare వాళ్ళని ఆ స్టేజ్లో తీసుకెళ్ళకూడదు.
okay హ్మ్.
వాళ్ళు ఎయిత్ గ్రేడ్, సెవెంత్ గ్రేడ్ రాగానే ఇండియాకి తీసుకొచ్చేసారు. ఎందుకంటే ఒకవేళ ఇది కాకపోతే, ఇది ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా ఇంకా తెలియదు.
హ్మ్. హ్మ్. రైట్.
సో అంటే స్టిల్ చాలామంది కేసు వేసారు కదా, ఇది డిస్ట్రిక్ట్ కోర్టులో వేసారు, it will go to circuit కోర్టుకి వెళ్తుంది, తర్వాత సుప్రీం కోర్టుకి వెళ్తుంది.
అవును.
సుప్రీం కోర్టులో ఓన్లీ ఇయర్లీ ఫిఫ్టీ కేసెస్ తీసుకుంటారు, ఇది డెఫినెట్ తీసుకుంటారు బేసికల్లీ.
ఓకే. హుహు.
సో వీడు ఈ ఈ అంటే బేసికల్గా ఈ ఫోర్టీన్త్ అమెండ్మెంట్ ఇది basically, right?
హ్మ్.
So one one fifty years back వచ్చిన అమెండ్మెంట్. ఇందులో ఒక ఇది ఉంది బేసికల్గా. ఒకటి ఏంటంటే you cannot you can give the citizenship for for anybody except for one category. So federation people అని అంటారు బేసికల్గా.
హుహు.
సో అంటే అంబాసిడర్స్ ఉంటారు కదా, వేరే కంట్రీ అంబాసిడర్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద అధికారాలు లేని పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వీళ్ళు పాస్పోర్ట్ ఇవ్వాల్సిన, అంటే సిటిజన్షిప్ ఇవ్వడానికి లేదు.
రైట్. హ్మ్. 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 ఓకే.
సో ఇది అంటే ఇప్పుడు అధికారం ఎవరి మీద ఉండదు? అంబాసిడర్స్ మీద ఉండదు.
అవును.
ఒక ఇప్పుడు మన ఇండియన్ అంబాసిడర్ వెళ్ళాడు అనుకో,
వాళ్ళు ఏ దేశం నుంచి వెళ్తే ఆ దేశానికే ఉంటుంది గానీ వెళ్ళిన ప్లేస్‌లో ఉండదు. రైట్.
యా ఇప్పుడు మన ఇండియన్ అంబాసిడర్ ఉన్నాడు అనుకోండి, అమెరికాకి వెళ్ళాడు, వాడు ఏదో క్రైమ్ చేశాడు, యాక్సిడెంట్ చేశాడు, లేకపోతే తాగిపోయాడు, పోలీసు వాడు డైరెక్ట్ పోయి అరెస్ట్ చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
He has to inform Indian government and take permission చేసి చేయాలి.
okay. ఓకే.
వానికి అధికారం ఉండదు బేసికల్గా.
ఆహా!
వాళ్ళని ఏం చేయలేదు, వాళ్ళకి బర్త్ సిటిజన్షిప్ ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వరు బేసికల్గా.
సో, వాళ్ళకి సిటిజన్‌షిప్ కూడా ఇవ్వరు. ఓకే.
ఈ క్లాస్ ఉంది అందులో.
హ్మ్.
సో ఇప్పుడు ఈ క్లాసుని పట్టుకొని వీళ్ళు ఇందులో ఏం చేశారంటే, మాకు వీళ్ళు ఎవ్వరి మీద అధికారం లేదు, మాకు వీళ్ళు ఎవరి మీద అధికారం లేదు కాబట్టి మేము సిటిజన్షిప్ ఇవ్వం, వీళ్ళు వేరే వీసా మీద ఉన్నారు.
హ్మ్. హుహు. ఓకే. ఓకే.
సో ఈ వేరే వీసా వీళ్ళు పర్మనెంట్ రెసిడెంట్ కాదు, అంటే సిటిజన్షిప్ గ్రీన్ కార్డ్ కాదు, సిటిజన్షిప్ కాదు.
రైట్.
These people are in a different visa, these are temporary visa.
హుహు. హుహు.
చెప్పాలంటే అన్ని అధికారాలు ఉన్నాయి, వాడు కావాలని చేస్తున్నాడు.
అదే అన్నీ ఉంటాయి కదండీ. అవును. అన్ని రకాల చె చెకింగ్‌లు చేసుకునే పంపిస్ యాహ్!
ఇప్పుడు ఇప్పుడు వాడు క్రైమ్ చేస్తే అరెస్ట్ చేయొచ్చు,
రైట్.
వీళ్ళకి చేయరాదు. వీళ్ళకు ఎందుకంటే వీళ్ళ మీద అధికారం లేదు చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ మీద అన్ని అధికారాలు, క్రైమ్ చేస్తే వాడు అరెస్ట్ చేస్తున్నాడు, మరి అధికారం లేదు.
అవును.
ఈ కే ఈ పాయింట్ మీద కేసు పెట్టారు అందరూ, ఆల్మోస్ట్ అందరూ ఈ కే ఈ పాయింట్ మీద కేసు పెట్టారు.
ఓకే. హ్మ్. హుహు.
ఎందుకు? Why do you say that they don't have the rights?
హ్మ్.
Basically అందరు వాడు హెచ్ వన్ వాడే ఇస్తున్నాడు, జే వన్ ఇస్తున్నాడు, ఎల్ వన్ ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు.
హ్మ్.
బేసికల్లీ రైట్స్ ఎందుకు ఉండవు వానికి?
హ్మ్.
సో వానికి వీసా అంటే వానికి ఎంబాసిడర్స్కి డైరెక్ట్ రావచ్చు బేసికల్లీ. వాళ్ళకి బేసికల్లీ వాళ్ళకి డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళు కాల్ చేసి వచ్చేస్తారు బేసికల్లీ. సో వాళ్ళ మీద అధికారాలు ఉండవు.
రైట్.
సో వీళ్ళ మీద అందుకే దాని ఆ పాయింట్ మీద ఎందుకు పెట్టాలి అని చెప్పేసి వీళ్ళు కేసు పెట్టారు.
హ్మ్.
సో మోస్ట్ లైక్లీ ఇది ఎటు వెళ్తుందో తెలీదు, but we'll have to wait see.
హ్మ్.
ఇది ఎందుకంటే ఇది కేసు అయ్యే వరకు మాత్రం అన్ని బ్లాక్ అయిపోతాయి, అంటే they don't issue the citizenship ఇవ్వరు.
right. యాహ్!
ఒకవేళ వచ్చింది అనుకోండి గుడ్, సో లేకపోతే వాడు డిలే చేస్తుంటాడు ఫోర్ ఇయర్స్.
హుహు.
నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ సైన్ చేసి మళ్ళీ బ్యాక్ రావచ్చు.
<laughs> ఓకే. ఆ!
ఆ హోప్తో కొంతమంది ఉన్నారు బేసికల్లీ.
యాహ్! మళ్ళీ డెమోక్రాట్స్ వస్తే సిట్యుయేషన్ మారే ఛాన్స్ ఉంది.
చెయ్యొచ్చు, చెయ్యొచ్చు.
ఈ గ్యాప్‌లో ఈ నాలుగు, ఐదు ఇయర్స్‌లో పుట్టిన పిల్లలకి మళ్ళీ యాహ్!
పుట్టిన వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది basically.
గతంలో ఇట్లా ఇట్లా ఎప్పుడైనా అయిందండి? సిటిజన్‌షిప్ ఇవ్వకుండా ఉండటము అట్లాంటిది?
First time, first one fifty one fifty years తర్వాత అవుతుంది బేసికల్లీ.
ఇల్లీగల్‌గా ఉంటున్న వాళ్ళకి ఎప్పుడైనా సిటిజన్‌షిప్ ఇచ్చారా? అంటే ఇస్తారండి?
ఇల్లీగల్ ఎవరికైనా ఇస్తారు సిటిజన్షిప్.
ఆ!
ఇల్లీగల్ లీగల్తో సంబంధం లేదు అక్కడ ప్రత్యేక.
అహా! ఇల్లీగల్‌గా పుట్టిన వాళ్ళ పిల్లలకు కాదు.
ఆ, ఆ,
ఇల్లీగల్‌గా ఉంటున్న వాళ్ళకు, ఒక పది, ఇరవై ఏళ్ళు ఉంటున్న వాళ్ళకు, వాళ్ళకి కొన్నాళ్ళ తర్వాత సిటిజన్‌షిప్ ఇచ్చే ప్రొవిజన్ ఏమన్నా ఉందా?
ఉమ్. ఆ, అది అంటున్నారా?
ఆ!
బేసికల్గా ఇది యాక్చువల్గా ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఏమవుతుందంటే that has to be approved in కాంగ్రెస్లో కూడా అప్రూవ్ కావాలి అక్కడ.
హుహు.
సో ఎందుకంటే చాలామంది తీసుకొచ్చారు వీళ్ళని ఇల్లీగల్ని లీగల్ చేయడానికి.
హుహు. రైట్.
సో ఒకటే ఒకసారి అయింది నాకు తెలిసినంత వరకు. I think way back in ninety nine ninety ఎయిట్లో టూ థౌజండ్ టూలో అయింది బేసికల్గా.
హ్మ్. హుహు.
అప్పుడు చాలామంది ఇల్లీగల్ ఉన్న వాళ్ళని లీగల్ చేశారు, గ్రీన్ కార్డ్స్ ఇచ్చేసారు.
హుహు. ఓకే.
సో చాలామంది చేశారు అప్పుడు. ఆ, అది ఎవ్రీ అంటే ఒబామా గవర్నమెంట్ ట్రై చేసింది, బైడెన్ ట్రై చేశాడు.
హుహు.
బైడెన్ చేయలేదు, ఎందుకంటే బైడెన్ ఏంటంటే కాంగ్రెస్లో ట్రంప్ ఉన్నాడు కాబట్టి వాడు చేయడని తెలుసు వానికి.
హ్మ్. హ్మ్.
బేసికల్ ఒబామా చేశాడు, క్లింటన్ చేశాడు, అందరు చేశారు basically. They tried. I think Bush గవర్నమెంట్లో అయింది, క్లింటన్ కన్నా బుష్ ఉన్నాడు బేసికలీ.
హుహు. రైట్.
ఆ గవర్నమెంట్లో they made almost like చాలామంది ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని గ్రీన్ కార్డ్స్ ఇచ్చేసారు, లీగల్ చేసేసారు.
హుహు. హుహు. ఓకే.
సో అంటే ఆ టైంలోనే మన వాళ్ళని కూడా, మనకు కూడా అప్పుడు చాలా ఫాస్ట్గా వచ్చారు గ్రీన్ కార్డ్స్.
హ్మ్.
సో నాకు టూ ఇయర్స్లో వచ్చేసింది గ్రీన్ కార్డ్ అప్లై చేసిన తర్వాత.
ఓకే.
నైంటీ నైన్లో అప్లై చేసాను, నాకు టూ థౌసండ్ వన్లో గ్రీన్ కార్డ్ వచ్చేసింది. సో ఆ టైంలో ఇల్లీగల్ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా చేశారు బేసికల్గా.
హ్మ్.
దాని తర్వాత ఒకసారి ఎప్పుడు అయింది బేసికల్గా, అప్పుడు కూడా చాలామందిని లీగల్ చేశారు.
హుహు.
అప్పటి నుంచి మళ్ళీ కాలేదు, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కాలేదు.
ఓకే.
ఉమ్, అంటే అంటే డెమోక్రటిక్ వస్తే వాళ్ళు పెడుతున్నారు బేసిక్గా బిల్ పెడుతున్నారు వీళ్ళని చేయాలని చెప్పేసి.
హ్మ్.
ఎందుకు అనవసరంగా వాళ్ళు లీగల్గా అయితే they can get the tax money.
హ్మ్.
వాళ్ళు పే చేస్తారు, లీగల్గా బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, they can basically do the jobs and we can get the money, tax money అని చెప్పేసి ఆ బేసిస్ మీద చేశారు.
right. హుహు.
బట్ ఇప్పుడు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే అందరు పెట్టారు కానీ బిల్ మూవ్ కాలేదు.
Okay.
So that's very difficult to happen ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అయితే కాదు, ఈ ట్రంప్ ఉన్న సిచ్యువేషన్లో కాదు.
హ్మ్. ఓకే.
తర్వాత వచ్చిన గవర్నమెంట్లో ఏమైనా వస్తే వస్తుంది కావచ్చు.
ఓకే.